ఆదోని మండల పరిధిలోని పెద్ద తుంబలం గ్రామంలో సీసీ రోడ్లు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే పార్థసారథి. ఈ సమావేశంలో మీడియాతో మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం నిధులు తీసుకొస్తామని, గ్రామ అభివృద్ధి కోసం మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సహకారంతో అభివృద్ధి చేస్తాం. కూటమి పార్టీలో చిచ్చు రేపుతున్న వైసీపీ నాయకులకు కూటమి పార్టీలో ఎన్ని చిచ్చులు పెట్టినా పార్టీ చీలిపోదు, ఇది మీరు గుర్తుంచుకోవాల్సింది. కూటమిలో పొత్తుల భాగంగా అలిగిన తెలుగు తమ్ములను బుజ్జగించిన ఎమ్మెల్యే పార్థసారథి. ఇక నుంచి అన్ని మంచి రోజులే, మనమందరం కలిసి ఉందాం, కలిసి అభివృద్ధి చేద్దామని మీడియా సమావేశంలో మాట్లాడారు.
ప్రతి రోడ్డు లేని ప్రతి ఒక్క చోట కూడా రోడ్లు వేయాలి, మంచినీళ్ళ సౌకర్యం కలిగించాలి. మరీ ముఖ్యంగా అక్షరాస్యత తక్కువగా ఉంది మనకి. స్కూళ్ళకు సంబంధించిన వసతులని మరింత పెంచుకోవాల్సిన అవసరం ఉందని భావిస్తున్న ఈ తరుణంలో ఈరోజు వచ్చి టీడీపీ నాయకులందరితో కూడా, జనసేన నాయకులందరితో, బీజేపీ నాయకులందరితో కూడా సరదాగా కూర్చొని టీ తాగుతూ ఈ ఊర్లో విషయాల్ని పూర్తి స్థాయిలో సమాచారం తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాను. చాలా సంతోషం అనిపించింది వాళ్ళు చెప్పే అంశాలన్నీ కూడా. ఈ మా మా బాధ అంతా ఒకటే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తల అరాచకాలు తగ్గట్లేదు. ఈరోజు కూడా ఎక్కడో ఓ చోట ప్రభుత్వం ఇంత మంచి చేస్తున్నప్పటికీ కూడా ఏదో రకంగా మా మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తా ఉంది. దీన్ని ఉపేక్ష ఉపేక్షించేది లేదు. ఏ మాకు ప్రజలు ఐదు సంవత్సరాల తీర్పునిచ్చినారు. ప్రజలకు మంచి చేయడానికి, గ్రామాలను అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడో చోట కూటమి కార్యకర్తల్ని, కూటమి నాయకుల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే ఊరుకోమని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. దయచేసి అభివృద్ధికి సహకరించండి, అభివృద్ధిని అడ్డుపడాలని ప్రయత్నం చేయొద్దు. ఈరోజు ఎన్నో నిధులు తెస్తా ఉన్నాం ఊరిని అభివృద్ధి చేసుకోవడానికి. స్కూల్ బాగు చేసుకోవాలనుకుంటున్నాం, రోడ్లు వేసుకోవాలనుకుంటున్నాం, డ్రైనేజీలు వేసుకోవాలనుకుంటున్నాం, మంచినీళ్ళు వేయాలనుకుంటున్నారు. ఇప్పుడు శ్మశానం కోసం రిప్రజెంటేషన్ ఇచ్చారు, దాన్ని కూడా తెస్తాం. పెద్ద తుమ్మలాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మా కూటమి పెద్దలది. అందరూ కలిసికట్టుగా మేము చేసుకుంటాం. దయచేసి అభివృద్ధికి అడ్డుపడద్దని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను.
సార్, కూటమిలో భాగంగా గత మూడు రోజుల నుండి పత్రికల్లో, మీడియాలో కూడా వస్తుంది సార్. అంటే కూటమిలో నాయకులే అడ్డుకుంటున్నారు అభివృద్ధి పనులు అని చెప్పేసి. ఏం చెప్తారు?
ఏదో రకంగా కూటమిలో చిచ్చు పెట్టాలని, కూటమిలో గొడవలు లేపాలని, మీరు వేరే వాళ్ళు వేరే అని, మాకేదో వర్గాలు ఉన్నాయని, ఇవన్నీ కూడా ప్రచారం చేసి లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ.
మూర్ఖత్వం అది. అయ్యా, మీ కళ్ళ మేము చూస్తా ఉన్నాం, మేము ఎంత సరదాగా వచ్చాము, కష్ట సుఖాలు మాట్లాడుకున్నాం, ఇబ్బందులు ఉన్నాయి, దాంట్లో ఏం అనుమానం లేదు. మేము పోయినాము, కార్యకర్త ఇంట్లో కూర్చున్నాము, హాయిగా టీ తాగినాం, బిస్కెట్లు తిన్నాం, మంచి చెడ్డ మాట్లాడుకున్నాం. ఈరోజు మేము ముందు మాట్లాడుతూ ఉన్నాం, ఊరికన్నా ఊర్లో అంతా తిరుగుతాం, మిగిలిన అభివృద్ధి పనుల శంకుస్థాపనలు చేసుకుంటాం. సంతోషం. మీ కళ్ళ ముందు కనిపించేదే నమ్మండి తప్ప ఏదో విధంగా దీంట్లో వర్గాలు ఉన్నాయి, గ్రూపులు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అనే మాట అవాస్తవము. కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు కూడా ఒకే తాటి మీద ఉన్నాయి. మేము మా కార్యకర్తను కాపాడుకోవడానికి, కార్యకర్తను బలోపేతం చేసుకోవడానికి నిరంతరం పనిచేస్తాము. గ్రామాలను అభివృద్ధి చేసి చూపిస్తాము. ఆదోని నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా, ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాము. మిగతావన్నీ అబద్ధాలే. వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మాలో వర్గాలు ఉన్నాయంటే ఎట్లా, మాలో గొడవలు ఉన్నాయంటే ఎట్లా, అవన్నీ కూడా కల్పితాలు మాత్రం.
సార్, ఈరోజు మీరు పూజ చేసింది మొన్న అభివృద్ధి పనులు అడ్డుకున్నారు కదా సార్, దాని మీద మరి అడ్డుకున్నారు సార్, ఆ రోజు పని జరగలేదు కదా సార్.
ఎవరు అడ్డుకున్నారు? ఎప్పుడు?
మొన్ననే సార్, మూడు రోజుల కిందట
మొన్న సార్, మూడు రోజుల కింద సార్.
ఎక్కడ?
ఇక్కడనే
మీరు
అది ఇదే.
జరిగింది, ఇక్కడనే జరిగింది, ఇక్కడనే జరిగింది, పెద్ద తుంబళంలో జరిగింది
ఈరోజు పూజ చేసిందే సార్.
నాకు ఐడియా లేదు.
మీరు ఈరోజు పూజ చేసిన కార్యక్రమం సార్, అక్కడే ఆ పని ప్రారంభించాలని పోయింటే వీళ్ళందరూ కొంతమంది కూటమి నాయకులు అడ్డుకున్నారు సార్.
కార్యక్రమాన్నే.
నాకైతే సమాచారం లేదు.
అంటే ఇప్పుడు అంటే
సమాచారం తీసుకొని చెప్తాను ఆ విషయం. అట్లా జరగదు. ఎందుకంటే అభివృద్ధి పనులను ఆపేది ఎవరు? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు.
అక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరు రాలేదు కదా,
అభివృద్ధి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే అభివృద్ధిని ఆపుతారు తప్ప కూటమి కార్యకర్తలు ఎవరు, కూటమి నాయకులు ఎవరు అభివృద్ధిని ఆపరు.
వాళ్ళు ఎక్కడ కనిపించడం లేదు సార్.
అందుకు
పత్రికల్లోన మీడియాలో కూడా వచ్చింది సార్.
పత్రికలో కూడా.
అవునా?
అవును సార్.
నేను చూడలేదు దాన్ని, చూసి చెప్తాను విషయం.
Okay sir.